ఎంతో ప్రతిష్టాత్మకంగా మంచు విష్ణు తీసిన సినిమా కన్నప్ప. భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. ఇందులో తమిళ్ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్ కీలక పాత్రలు చేశారు. ఈ సినిమాలో చాలామంది స్టార్ నటీనటులు నటించడంతో సినిమాపై విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. ఇక ట్రైలర్, టీజర్ అయితే ఈ సినిమాని ఎక్కడికో తీసుకువెళ్ళాయి. సో మొత్తానికి జూన్ ఇరవై ఏడున విడుదలైంది ఈ సినిమా. మొదటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయింది. ఓవర్సీస్ నుంచి అదే జోరు కనిపించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మిగిలిన భాషల్లో కూడా అదే రెస్పాన్స్ సంపాదించుకుంది. ముఖ్యంగా సినిమా బీజిఎం, సాంగ్ సినిమాకి మరో హైలైట్ అయ్యాయి. క్లైమాక్స్లో విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు కూడా వచ్చాయి. ఈ సినిమా కలెక్షన్స్ అయితే అద్భుతంగా వచ్చాయి. తొలి రోజు ముప్పై కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది ఈ సినిమా. ఇక మూడో రోజు పదకొండు కోట్ల రూపాయలు, నాలుగో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడున్నర కోట్ల రూపాయలు, ఆరో రోజు నాలుగున్నర కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఏడో రోజు నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. మొత్తంగా డెబ్బై కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితే ఈ సినిమాకు వచ్చినట్టు తెలుస్తోంది ఇప్పటివరకు. మంచు విష్ణు కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇది. ఇప్పటివరకు లాంగ్ రన్లో కూడా ఎక్కువ కలెక్షన్స్ వచ్చిన సినిమా ఇదే అని చెప్పాలి. ఈ చిత్రాన్ని ఆవా ఎంటర్టైన్మెంట్స్, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్స్పై మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ చేశారు ఈ సినిమా. ఈ సినిమాని న్యూజిలాండ్లో దాదాపు ఎనిమిది నెలలు చిత్రీకరించారు. మొత్తం ఎనిమిది వందల మంది సిబ్బంది సినిమాకి వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలై కన్నప్ప తొలి ఆట నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఇక తొలి వారం కూడా దాటింది. డెబ్బై కోట్ల కలెక్షన్స్ అయితే ఈ సినిమాకి ఇప్పటివరకు దాటినట్టు తెలుస్తుంది. ఓవర్సీస్లో కూడా మంచి మార్కెట్ కనబడింది. అక్కడ కూడా బిజినెస్ బాగానే చేసుకుంది. ఇక ఈ సినిమాలో ప్రభాస్ నటన గురించి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ సినిమాకి మెయిన్ పిల్లర్గా ప్రభాస్ నిలిచాడని కూడా అంటూ ఉన్నారు. ముఖ్యంగా మంచు విష్ణు నటన ఈ సినిమాలో హైలైట్గా ఉందని, చివరిలో మంచు విష్ణు అద్భుతంగా నటించాడంటూ కూడా చాలామంది సినీ విమర్శకులు కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన ఎంతో అద్భుతంగా ఉందనే అభిప్రాయాన్ని సినీ విమర్శకులు కూడా ఇప్పటికే తెలియజేశారు. మూవీకి చాలా పాజిటివ్ టాక్ ఉంది. వచ్చే రెండు వారాలు కూడా ఈ సినిమా బాగా ప్రదర్శితమయ్యే అవకాశం ఉందంటున్నారు. ముప్పై రెండు నుంచి ముప్పై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో ఇరవై ఏడు శాతం ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. రుద్ర అనే క్యారెక్టర్లో ప్రభాస్ నటించారు. శివుడిగా చేసిన అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాత్గా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్ ఇలా అందరూ తమ పాత్ర పరిధి మేరకు అద్భుతంగా నటించి సినిమా విజయంలో కీలక భాగస్వాములయ్యారనే టాక్ అయితే వచ్చింది.